చెంబ రణ్వీర్ ఇంట్లో మధ్య హాల్లో కూర్చొని ముగ్గు వేసి మంత్రాలు చదువుతూ ఉంటుంది. అయితే ఉన్నట్లుండి చెంబ చాలా పైశాచికంగా నవ్వుతూ ఉండటంతో ఏమైంది చెంబ అని రణ్వీర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అమావాస్య గడియలు మొదలైపోయాయి. ఇప్పుడే నేను అక్కడికి వెళ్ళి ఆత్మని బంధించి తీసుకువస్తాను. ఈ అమావాస్య గడియల్లో ఆ ఆత్మ ఏమీ చేయలేదు. కాబట్టి నా శక్తులు ఉపయోగించి ఆత్మని బంధించి తీసుకువస్తాను అని చెంబ నేరుగా మళ్ళీ అమర్ వాళ్ళ ఇంటికి వస్తుంది. గుప్తా గారు గార్డెన్లోనే అటు ఇటు తిరుగుతూ లోపలికి వస్తున్న చెంబాని చూసి చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే మనోహరి చెంబా దగ్గరికి వచ్చి రా చెంబా అంటూ మెల్లగా లోపలికి తీసుకువెళ్తుంది. అలా మెట్లు ఎక్కి పిల్లల గదిలోకి తీసుకువెళ్తుంది. ఆత్మ కోసం, ఆరు ఆత్మ కోసం చెంబ మొత్తం వెతుకుతూ ఉంటుంది. అయితే పిల్లల గదిలో ఆరు ఆత్మ ఎక్కడా కూడా ఉండదు. అలా అమర్ బాగి నిద్రపోతూ ఉంటే వాళ్ళ గదికి కూడా వెళ్ళి మొత్తం వెతుకుతూ ఉంటుంది. అక్కడ కూడా ఆరు ఎక్కడా ఉండదు. అదేంటి ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది, ఆరు ఎక్కడా కనిపించట్లేదే ఈ చెంబాకి అని మనోహరి కూడా అనుకుంటూ కంగారు పడుతూ ఉంటే నేను ఎలాగైనా సరే ఈరోజు ఆ ఆత్మని బంధించే తీసుకువెళ్తాను అని చెంబ అనుకుంటూ ఇంకొక గదిలోకి వెళ్తుంది. అక్కడ ఆరు బీరువా చాటుగా ఒక మూలన దాక్కొని ఉంటుంది. ఆత్మ నువ్వు ఇక్కడే ఉన్నావు నాకు తెలుస్తోంది అని మంత్రదండం పట్టుకొని ఆరు ఆత్మ ఎక్కడ ఉందా అని గది మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇక మూలగా ఆరు చాలా వణికిపోతూ అయ్యో ఈ చెంబ ఇక్కడికి కూడా వచ్చేసిందే అని చూసి కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆత్మ ఇక్కడే దాక్కున్నావా అంటూ చెంబ ఆరు ఆత్మ ముందుకు వస్తుంది. మరి ఇప్పుడు అమర్ కానీ బాగి కానీ ఆరుని కాపాడతారా లేకుంటే చెంబ బంధించి తీసుకువెళ్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.